ఆమంచర్లలో క్రిస్టియన్ స్థలంపై వివాదం. 70 ఎకరాల భూమిపై క్రిస్టియన్ సంస్థ, ప్రైవేటు వ్యక్తుల మధ్య తగాదా. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో క్రిస్టియన్ సంస్థకు చెందిన భూమిపై ఉన్న వివాదం తీవ్రతరమైంది. క్రిస్టియన్ సంస్థకు కొందరు ప్రైవేటు వ్యక్తులకు మధ్య సుమారు 70 ఎకరాల భూమిపై అనేకేళ్లుగా వివాదం కొనసాగుతోంది. గత 3 నుంచి 4 రోజులుగా కొందరు వ్యక్తులు ఆ స్థలంలోకి ప్రవేశించి జేసీబీలతో భూమిని చదును చేసే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. ఈ భూములు ఎప్పటినుంచో క్రిస్టియన్ సంస్థకు చెందినవేనని, అక్రమంగా ఆక్రమించేందుకు ప్రయత్నించడం సరికాదని ఆరోపిస్తూ క్రిస్టియన్ నాయకులు, మత పెద్దలు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో ఈ వివాదానికి సంబంధించిన కథనాలు రావడంతో స్పందించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ అంశంపై ఆరా తీశారు. భూములకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బిషప్ ఎండి ప్రకాష్తో భేటీ అయ్యారు. క్రిస్టియన్ సంస్థలకు చెందిన స్థలాల పరిరక్షణకు తమ వంతు సహాయం, సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఈ వివాదంపై రెవెన్యూ, పోలీస్ అధికారులతో మాట్లాడిన గిరిధర్ రెడ్డి వివాదం పూర్తిగా తేలే వరకు ఆ స్థలంలో ఎటువంటి పనులు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. క్రిస్టియన్ సంస్థ నాయకులు ఇచ్చిన ఫిర్యాదుపై అధికారులు సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయాలని కోరారు. ఈ అంశంపై అధికారులు తీసుకునే నిర్ణయం ఇప్పుడు కీలకంగా మారింది.
ప్రభు పేరిట అందరికీ నా వందనాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఆమంచర్ల గ్రామంలో ఆర్సీఎంకి సంబంధించినటువంటి భూ వివాదం ఒకటి జరిగింది. అది జరిగిన తరువాత ఈ టీడీపీ నాయకులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆ న్యూస్ చూసిన వెంటనే ఎమ్మెల్యే గారు కేరళలో చికిత్స నిమిత్తం ఆయన వైద్యం చేయించుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క క్లిప్పింగ్ చూసిన వెంటనే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు బిషప్ గారిని కలిసి మేము మీకు అండగా ఉన్నాం అని చెప్పి వెంటనే ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి ఫోన్ చేసి వీటి మీద తగు చర్యలు తీసుకొని విచారణ చేపట్టమని గట్టిగా చెప్పడం జరిగింది. మేమైతే పిలిస్తే పలికే ఎమ్మెల్యేని చూసాం, కానీ పిలవకపోయినా మీడియాలో ఒక వార్త చూసుకొని వెంటనే 5 నిమిషాల్లో స్పందించి బిషప్ గారి దగ్గరికి వచ్చి మీకు మేము అండగా ఉంటాము అని చెప్పిన కోటంరెడ్డి సోదరులకి ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అక్కడ వైద్యం చేసుకుంటున్న ఈ యొక్క న్యూస్ చేరంగానే వెంటనే గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు సోదరులు స్పందించి క్రైస్తవుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమను చూపించిన విధానానికి మరి ప్రత్యేక క్రైస్తవ సమాజం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Praise the Lord.